క్లైమాక్స్ కు చేరిన కవిత కహాని, బీఆర్ఎస్ నుంచి పంపేందుకు ప్రిపరేషన్స్. పార్టీకి సంబంధం లేని ఎమ్మెల్సీ వ్యాఖ్యలపై స్పందించని పార్టీ ఇప్పుడు ఏకంగా కవిత టార్గెట్ గా మొదలైనటువంటి విమర్శలు. అదే పనిగా ఒకరి తర్వాత మరొకరు తనపై కొందరిని ఉసిగొలుపుతున్నారని కవిత ఆవేదన, పేర్లు ప్రస్తావించకుండా నేతలపై ఆగ్రహం, శునకానందం పొందుతున్నారని మండిపాటు. కవిత వ్యాఖ్యల తర్వాతే హీట్ ఎక్కిన బీఆర్ఎస్ పాలిటిక్స్ వెళ్లగొట్టేందుకు ఇదే సరైనటువంటి సమయమా? ఆమె పార్టీని విడితే లాభం ఎవరికి, నష్టం ఎవరికి? కవిత ఎపిసోడ్ ఇక బీఆర్ఎస్ లో పీక్ స్టేజ్ కి చేరుతా ఉందట. రోజు కొంచెం, రోజు కొంచెం, రోజు కొంచెం. సో ఈమె పార్టీ నుంచి వెళ్ళిపోవడం వల్ల ఎవరికి నష్టం, ఎవరికి లాభం అనేటటువంటి చర్చ పెద్ద ఎత్తున జరుగుతా ఉన్నది. కవితకి లాభమా లేకపోతే కేసీఆర్ పార్టీకి లాభమా? కేసీఆర్ కూతురు వెళ్ళిపోతే ఏం జరుగుతా ఉంది? రోజు రోజుకి రోజు రోజుకి ఫైరింగ్ ఎక్కువైపోతా ఉంది. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కవిత మీద వ్యాఖ్యలు చేసిండు. సో ఇక్కడ ఒక ఇంకొక వార్త ఏం కనపడతా ఉంది, లిల్లీపుట్ నాయకుడు ఆమె కూడా ఆయన అన్నది, ఇక ఆమె కూడా ఆయన అన్నది జగదీష్ రెడ్డి ఖచ్చితంగా కేటీఆర్ కి కేసీఆర్ కి తెలవకుండా ఏం మాట్లాడు, పైనుండి ఇక్కడ ఎవరో మాట్లాడుతా ఉన్నారని చెప్పి సో కవిత కూడా చెప్తా ఉంది. నల్గొండలో పార్టీని నాశనం చేశాడు, చావు తప్పి గెలిచిండు, ఆయన నా గురించి మాట్లాడతాడా? జగదీష్ రెడ్డిపై ఎమ్మెల్సీ కవిత పరోక్షమైనటువంటి వ్యాఖ్యలుగా జగదీష్ రెడ్డికి కేసీఆర్ క్లాస్ వీకినట్టు క్వశ్చన్ మార్క్ తో ఒక వార్త కనపడతా ఉంది. కవిత వ్యాఖ్యలతో ఆ ఎర్రవెల్లికి వెళ్లిన మాజీ మంత్రి ఎందుకు మాట్లాడమని నిలదీసినటువంటి అధినేతట. జగదీష్ రెడ్డి ముఖంలో తప్పినటువంటి కళ. ఇక నీళ్లు భోజనం చేయకుండా దీక్ష చేస్తా ఉంది. బీసీకి బీసీలకు సంబంధించినటువంటి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ఉందో మరి మీ వల్ల అయితే లేదు, మరి మీరు ఎందుకు చేయకపోతురు? మేము అడుగుతా ఉన్నాం ఇదే ఆ కేసీఆర్ ని, కేటీఆర్ ని, హరీష్ రావుని, జగదీష్ రెడ్డిని, మరి మీరు ఎందుకు చేయలేకపోతా ఉన్నారు? కొన్ని కొన్ని ఏమో బయటికి వచ్చి మీకు చురకలు పెడతా ఉంటేనే మీ దగ్గర నుంచి రెస్పాన్స్ వస్తుంది, అవునా కాదా? ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నారు మీరు బీఆర్ఎస్. ఇవాళ మరి ఏమో బయటికి పోయి ఆమె జాగృతి పేరు మీద దీక్షలు చేస్తుంది, కార్యక్రమాలు చేపడతా ఉంది, ఆమె సొంతగా వెళ్తా ఉంది, మరి వీళ్ళకి చురకలు అనుకుంటా ఉన్నాయి. వీళ్ళు వీళ్ళే వీళ్ళు వీళ్ళే మళ్ళీ ఇదైపోతా ఉన్నారు. ఇక నీళ్లు భోజనం చేయకుండా దీక్ష గాంధీ మార్గంలో నేటి నుంచి చేపడుతున్నాం, అనుమతి ఇవ్వకుంటే ఆ ఇవ్వకుంటే ఇంటి నుంచే దీక్ష చేస్తా అని చెప్పి కవిత చెప్తుంది. ఇక ఎమ్మెల్సీ కవితపై బీఆర్ఎస్ నేతలు కుట్రలు చేస్తున్నారంటే అవుననే సమాధానం తాజా రాజకీయ పరిణామాలు స్పష్టం చేస్తున్నాయి. కవితపై కొందరు బహిరంగంగానే విమర్శలు చేయడంతో పాటు ఆమెపై కావాలని ఇతర పార్టీ నేతలపై మరి మాట్లాడుతున్నారు. మరి ఇది కేటీఆర్ కి కేసీఆర్ కి తెలవకుండానే మాట్లాడుతున్నారా కవిత మీద? జగదీష్ రెడ్డి గాని మరి మిగతా ఏ నాయకులు కానీ ఇక్కడ కూడా ఉంది చూడండి ఇంకొక వార్త మనకి. సో దీనికి సంబంధించిందే ఉద్యమంలో ఆయన ఏడున్నాడు? మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిపై ఎమ్మెల్సీ కవిత వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు. నా ఉద్యమ ప్రస్థానంపై కవితమ్మ జ్ఞానానికి నా జోహార్లు. కేసీఆర్ శత్రువులైన రేవంత్ రాధాకృష్ణలు మాటల్నే మరోసారి వల్ల వేసే ప్రయత్నానికి నా సానుభూతి తెలియజేస్తున్న కవిత వ్యాఖ్యలపై జగదీష్ రెడ్డి కౌంటర్ ఇస్తా ఉన్నాడు. ఇక ఇంకో పిల్లగాడు కూడా నాపై మాట్లాడుతుందట, వాళ్ళతో మాట్లాడిస్తున్నది ఓ పెద్ద లీడర్. సొంత పార్టీ నాయకులపై కవిత వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు. రేవంత్ మౌత్ పీస్ కవిత, రాజకీయ ప్రత్యర్థుల్లో చేతిఆర్ చేతుల్లోకి కేసీఆర్ కూతురు, సీఎం రేవంత్ రెడ్డి స్టార్టర్ హౌస్ ల అధిపతులకు అనుకూలంగా మారిపోయినటువంటి ఎమ్మెల్సీ కవిత. ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పినట్టు కవిత మాట్లాడుతా ఉంది, కవిత చిన్నగా రేవంత్ రెడ్డి చేతుల్లోకి వెళ్ళిపోతా ఉంది అని చెప్పేసి కవిత ఎపిసోడ్ రోజు రోజుకి ఏదో చిలికి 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 పెద్ద వాన అయినట్టు అయితా ఉంది. మరి రాష్ట్రకి అక్క మరి షర్మిలక్క లాగా అవుతుందా, లేకపోతే అక్క మరి గట్టిగానే నిలబడుతుందా అనేది చూడాలి. రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు కవిత చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. సొంత పార్టీలోని సీనియర్ నేతలపై ఆమె నోరు పారేసుకోవడం చర్చనీయాంశంగా మారింది. కేసీఆర్ అత్యంత సన్నిహితుడిగా ఉన్న జగదీష్ రెడ్డి టార్గెట్ గా అనుచిత వ్యాఖ్యలు చేశారు. గతంలో జగదీష్ రెడ్డి వ్యక్తిత్వ హననం చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి అటు ఏవిఎన్ రాధాకృష్ణ ఎలా అయితే వ్యాఖ్యలు చేశారో ఇప్పుడు అవే మాటలు కవిత నోటి రావడం హాట్ టాపిక్ గా మారింది. శత్రువులతో చేతులు కలిపారా లేక పార్టీ నుంచి సస్పెండ్ చేయించుకునేందుకు కొత్త ఎత్తుగడ వేశారా అనేటటువంటి అనుమానాలు వ్యక్తమైపోయినాయి. ఇవాళ జగదీష్ రెడ్డిని అన్నది, రేపు హరీష్ రావు అంటది, ఎల్లుండి కేటీఆర్ అంటది, ఆవులుండి అవసరమైతే వాళ్ళ నాయన్ని అంటది, లేకపోతే పాడి కౌశిక్ రెడ్డి చెప్పలేము కదా. ఎవరి మనసులో ఏముందో అర్థం కావట్లేదు. ఏమైనా ఎల్లగొట్టాలని చెప్పి వాళ్ళు చూస్తున్నారా, లేకపోతే వెళ్ళగొట్టే దానికోసం ఏమనే ఒక అడుగు ముందుకేస్తా ఉందా? ఏదేమైనా తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో కవిత ఎపిసోడ్ మాత్రానికి కొంచెం కీలకంగా మా మారింది. ఏం చెప్పబోతా ఉన్నామనంటే లిక్కర్ కేసు ఏదైతే ఉందో, లిక్కర్ కేసులో జైలుకు రాకపోయి ఉండుంటే, వెళ్ళకపోయి ఉండుంటే వెళ్ళకపోయి ఉండుంటే మాత్రానికి ఇవాళ కవిత వన్ ఆఫ్ the అసలు ఇప్పుడు ఏదైతే జాగృతి పేరు మీద చేస్తా ఉన్నారో, లేకపోతే ఆమె ఇప్పుడు ఎట్లా ఏదైతే ఎదిరిస్తా ఉన్నారో, సొంత పార్టీకే చురకలు ఎట్లాగైతే పెడతా ఉన్నారో, చాలా ఇంకా హాట్ టాపిక్గా మారేది. చాలా అంటే చాలా హాట్ టాపిక్గా మారేది. ఒక పెద్ద లీడర్గా ఉండేది కవిత. ఇవాళ కొద్ది గొప్ప పెద్దగా కొంతమంది పట్టించుకోవట్లేదు అని అంటే అది లిక్కర్ స్కామ్కి సంబంధించి. సో ఆ విషయంలో మరి జైలుకు పోయి రావడం వల్లే ఇలా అంత, లేకపోతే అసలు ఇలా ఆమె చేస్తున్నటువంటి చర్యలకి, ఆమె మాట్లాడుతున్న మాటలకి ఇలా టాప్ వన్లో ఉండేది. అది పొలిటికల్ గేమ్లో టాప్ వన్లో కవిత ఉండేది. సో ఏదేమైనా కానీ మరి ఇక రోజుకి దుమారం రేగుతుంది. మరొక అతి కొద్ది రోజుల్లోనే పార్టీ సస్పెండ్ చేయడం కానీ, లేకపోతే ఇంకొకరి మీద అస్త్రం ఎక్కువెట్టేటటువంటి ప్రయత్నం కానీ, లేకపోతే అట్నుంచైనా సరే అట్నుంచైనా సరే ఓ మాజీ మంత్రో లేకపోతే ఎవరో ఒక కీలకమైనటువంటి బీఆర్ఎస్ నాయకుడు మాత్రానికి మళ్ళీ కవిత గురించి మాట్లాడేటటువంటి సమయం అయితే మరి ఆసన్నమైంది అనేది మాత్రానికి కవిత ఎపిసోడ్ క్లియర్గా అర్థమవుతా ఉంది.